ఇది Shloka Stream జ్ఞానశాల. రండి, ఈ రోజు ఇక్కడ గురువు గారు ఏం చెప్తున్నారో మనం కూడా విని దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కృతే యధ్యాయతో విష్ణుం త్రేతాయాం యజతో మఖైః ద్వాపరే పరిచర్యాయాం కలౌ తద్హరికీర్తనాత్.
యుగాలు మరియు మోక్ష మార్గాల గురించి ఈరోజు కథలో మనం తెలుసుకుందాం. హిందూ ధర్మంలో సమయాన్ని నాలుగు యుగాలుగా విభజించారు. వాటిలో మొదటిది కృతయుగం లేదా సత్యయుగం, రెండవది త్రేతాయుగం, మూడవది ద్వాపరయుగం, నాలుగవది కలియుగం. ప్రతి యుగంలో మోక్షాన్ని సాధించడానికి మార్గాలు భిన్నంగా ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్క యుగంలో ముక్తిని ఎలా పొందేవారో తెలుసుకుందాం. మొదటగా సత్యయుగం గురించి తెలుసుకుందాం. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడిచేది, అంటే నూటికి నూరు శాతం ఉండేది. ఈ యుగంలో దేవతలు భూమి మీద సంచరించేవారు. ఈ యుగంలో మనుషులు తపస్సు మరియు జ్ఞాన మార్గం ద్వారా మోక్షాన్ని పొందేవారు. రెండవది త్రేతాయుగం. ఈ యుగంలో ధర్మం మూడు పాదాల మీద అంటే డెబ్బై ఐదు శాతంగా ఉండేది. ఈ యుగంలో యజ్ఞయాగాదుల ద్వారా మోక్షాన్ని పొందేవారు. మూడవది ద్వాపర యుగం. ఈ యుగంలో ధర్మం రెండు పాదాల మీద అంటే యాభై శాతంగా ఉండేది. అంటే సత్యయుగానికి ద్వాపర యుగానికి సగం ధర్మం అనేది తగ్గిపోయిందని. ఈ యుగంలో దేవతారాధన మరియు ఆలయ పూజల ద్వారా మోక్ష మార్గాన్ని అనుసరించేవారు. ఇక నాలుగవది మరియు ప్రస్తుత యుగం కలియుగం. ఈ యుగంలో ధర్మం ఒక పాదం మీద అంటే ఇరవై ఐదు శాతం మాత్రమే ఉంది. ఈ యుగంలో జీవనశైలి మరియు వయోపరిమితి వలన పై యుగాలలో లాగా తపస్సు, యజ్ఞయాగాదులు చేయడం సాధ్యం కాదు. ఇప్పుడు మనం మోక్షం పొందాలి అంటే ఏం చేయాలి? ఇవన్నీ ముందుగానే ఊహించిన మన పూర్వీకులు మనకు మార్గాలను సూచించారు. కలియుగంలో భగవన్నామ సంకీర్తన ద్వారానే మోక్షాన్ని పొందవచ్చు. ప్రతి యుగంలో భగవంతుణ్ణి చేరే మార్గం వేరైనా భక్తి అనేది శాశ్వతమైనది. ఈ కలియుగంలో సాధారణమైన మనుషులకు అత్యున్నతమైన ఫలితాలు HariNamaSankirtana ద్వారా లభిస్తాయి. విష్ణు సహస్రనామం ఒక అపారమైన ఆధ్యాత్మిక శక్తిని కలిగి ఉంది. నామమే సాధన, నామమే మోక్ష మార్గం అన్నది KaliYuga ధర్మసూత్రం. కలసి సాధన చేద్దాం, ప్రతిరోజు పఠిద్దాం, ఇహపర క్షేమం పొందుదాం. ఇహపర క్షేమం అంటే ఈ లోకంలో శ్రేయస్సు, సుఖం, ఆరోగ్యం, సంపద, శాంతి మరియు పరలోకంలో మోక్షం, శాశ్వత శాంతిని పొందుదాం.
గురువుగారు చెప్పింది అర్థమైంది కదా? దీనిని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేద్దాం. సంఘంతో కలిసి విష్ణు సహస్రనామ పారాయణ చేయడం సులభం కాబట్టి అందుకోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. పారాయణతో పాటు అర్థం కూడా తెలుసుకుందాం.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.